గురుగారు, మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. 6లో రవి బుధులు, దశమంలో రాహువు. ఉద్యోగంలో శుభాలుంటాయి. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటి అధికారుల నుండి కలిసొస్తుంది. ఉద్యోగంలో ఏర్పడిన ఇబ్బందులు ఇప్పుడు తొలగిపోతాయి. సామరస్య ధోరణితో ఆలోచించి భవిష్యత్తుకు అవసరమైన నిర్ణయాలు తీసుకోండి. ప్రతిభతో పనిచేయడం ద్వారా కార్యసిద్ధి త్వరగా ఉంటుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడవండి. శుభ భవిష్యత్తుకు బాటలు వేస్తారు. మీరు అనుకున్నది మీకు దక్కుతుంది. అలాగే వ్యాపార పరంగా కలిసొస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. అవగాహన సామర్థ్యం వ్యాపారంలో పెరుగుతుంది. శత్రువులు మిత్రులవుతారు. ఆచరణ యోగ్యమైన నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా లాభపడతారు. క్రమంగా పరిస్థితులు మీకు అనుకూలిస్తాయి. చంచలత్వం లేకుండా వివాదరహితంగా శాంతంగా ముందుకు సాగండి.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించాలి.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
పంచమ చంద్రయోగం ఉంది. దుర్గా అమ్మవారిని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి.